ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాంకుశ పుష్పణాపాం అనిమాదిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారిది మరి కొన్నిసార్లు ఆ తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే అదే విధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమంది ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జనజాతకంలో అదేవిధంగా ఇచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజ్ ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటున్నారు అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సష్టాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి శృందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి ఎమోషనల్ గా ఎక్కువగా ఉంటారు మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుందని చెప్పుకుంటూ ఉంటాం అయితే ఇక్కడ ప్రాపర్టీ కారకుడు వీళ్ళకి పూర్వజన్మ కర్మకారకుడు అవుతాడు అందరికీ కాదు వీళ్ళకి మాత్రమే అంటే శుక్రుడు బాగున్నాడు అలాగే యోగకారకుడు అని కుజుడు బాగున్నాడు మీ జన్మజాత ఎగ్జాల్టిక్ పొజిషన్ లో ఉన్నాడు అంటే వీళ్ళు చాలా త్వరగా సెటిల్ అవుతారండి అయితే మీ అంతటా మీరుగా ఓన్ గా ప్రాపర్టీ కొనుక్కోవాలంటే ఇక్కడ ఏంటి మనం త్రీ ఫోర్ కనెక్టివిటీ అన్నాం ఇప్పుడు థర్డ్ లార్డ్ అంటే థర్డ్ హౌస్ అనేది కరకాట కానీ నాలుగో అధిపతి మూడులో ఉంటే అది సొంతంగా కొనుక్కోవాలి కానీ అక్కడ నీచ స్థానం కదా అలాంటప్పుడు నీచ యోగం జరిగిందా లేదా ఇది చాలా ఇంపార్టెంట్ అక్కడ ఓన్ గా సంపాదించుకునేప్పుడు లేదండి మూడులో లేడు కాకపోతే ఆ మూడో అధిపతితో కలిసినప్పుడు వేరే వేరే ప్లేసెస్ లో అప్పుడు ఆ యొక్క మహాదశాంతర్దేశంలో ఖచ్చితంగా కొనుక్కుంటారు ఈ మూడులో మూడో కనెక్టివిటీ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి అర్ధముల సహకారంతో లేదా ఆరో స్థానం కనుక బాగుంటే ఇది మేనమామ లేకపోతే మనకి సిబ్లింగ్స్ వల్ల కూడా ప్రాపర్టీస్ వస్తాయనమాట అంటే ఏమిటి ఇక్కడ గురువు బాగుండాలి ముఖ్యంగా మీకు కర్కాటకం వారికి చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ సర్వసాధారణంగా మనం వీళ్ళ పూర్వజన్మ కర్మ కూడా శుక్రుడు బాగున్నాడు త్వరగా ఎర్లీ ఏజ్ లో వీళ్ళు గృహం కట్టుకున్నారని మీకు తిరుగులేదండి వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది పెద్దగా ఏదేదైనా వచ్చినా సరే లైఫ్ లో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి రైట్ మరి ఇక్కడ తండ్రి ఆస్తికి ఎవరు కారకుడు కర్కాటక లగ్నానికి అని చూసుకుంటే బుధగ్రహం ప్రధాన పాత్ర పోషిస్తుంటుంది అంటే మీ జన్మ జాతకంలో బుధగ్రహం ఎలా ఉందో చెక్ చేసుకోవాలి తండ్రి ప్రాపర్టీ మీరు తీసుకునేటప్పుడు తండ్రి ప్రాపర్టీలో మీరు నివసించేటప్పుడు తండ్రి లేనప్పుడు తండ్రి ఉన్నప్పుడు కాదు విషయం తండ్రి లేనప్పుడు అంటే తండ్రి గతించారు ఒక ఏజ్ వచ్చి ఎనభై ఏళ్ళ కోయలు మీద అప్పుడు మీరు చూసుకోవాలి ఓకే బుధుడు బాగున్నాడు అప్పుడు మీరు ఆ ఇంట్లో ఉంటే యోగిస్తుంది లేకపోతే అది యోగించదు గుర్తుపెట్టుకోండి అంటే బుధగ్రహం పాడైతే యోగించదు కర్కాటకం వారికి అలాగే ఒక్కోసారి తల్లి ఆస్తి ఇది శని చూసుకోవాలి ఇక్కడ ఎందుకంటే ఫోర్త్ టు ఫోర్త్ సెవెంత్ హౌస్ కాబట్టి శని తల్లి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో ఆ రకంగా జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ప్రాపర్టీ అనేది మళ్ళీ అగర్ గురువుని చూసుకోవాలి ఈ రకంగా మీకు ఏ ప్రాపర్టీ వల్ల మీకు కలిసి వస్తుంది ఒక్కోసారి అంటే జాతకంలో వీళ్ళ ప్రాపర్టీ వీళ్ళ పేరు మీద షిఫ్ట్ అయినప్పుడు బాగుంటుందా బాగోదా అనేది ఆ భావాధిపతి ఎలా ఉన్నాడు అనేటువంటి చెక్ చేసుకోవాలి ఏ భావాధిపతి అయితే పాడేయడో ఒక్కోసారి ఏమవుతుందంటే మనం అక్కడే ఉండవలసిన పరిస్థితి వస్తుంది తండ్రి ఇంట్లోనో తల్లి ఇంట్లోనో అంటే తల్లి ఇచ్చిన ప్రాపర్టీలల్లోనో మామయ్య ఇచ్చిన ప్రాపర్టీలల్లోనో అప్పుడు మనం ఆ భావాధిపతి పాడైతే దానికి సంబంధించిన దానం ఇవ్వడం ద్వారా మీకు బాగుంటుంది ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నతమ్ములు గవర్నమెంట్ రావడం ఒక ఎత్తు అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడైనా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మ జాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి చాలా మంది ఏమంటే మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడ సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశులు బాగుంటాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలామంది తాతగారు రాసి తీసుకున్నామండి అమ్మేసామండి అంటారు తండ్రి గారు ఇచ్చారు కానీ అమ్మేసామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రి గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రాపర్టీని యాజ్ గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజ్ వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజ్ స్టేజ్ మీరు ఉండకూడదు లేదా రెంట్కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు దాని రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం అయినా మంచిది ఇక విధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పి చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం కనుక నేను ఇప్పుడు నేను చెప్పినటువంటి భావములు అంటే ఏ ఏ ప్రాపర్ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పి అక్కడ గనక పాపగ్రహ సంబంధాలు ఉన్న ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది మీరు కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకు అమ్ముతారు ఎట్లా ఉంటుంది అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమిటంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నేను నాకు ఎట్లా అర్థం అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఆ ప్రాపర్టీ కొండ వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ జరగడమనో లేకపోతే అడిగి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్ లో జరిగేటువంటి అన్ఈినెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి కార్ ఆగిపోవడం మనం రాంగ్ రూట్ లో వెళ్ళిపోవడం మనం అక్కడికి వెళ్ళాల్సిన ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్ గా చూపించి లేకపోతే అప్పుడే దాని దుర్వార్తలు ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అనమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తూ సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకు సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోనే ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ పలానా తాతగారు మామయ్యో అమ్మమ్మ నానమ్మ సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాసు దోషం ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాసు దోషం వల్ల మీకు మహాదశ అంతర్దశల్లో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాతపోపర్టీ కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా సరే బాగోలేదంటే మీ మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం కొంతమంది జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి కూడా కొనుక్కోవడం మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ అది కబ్జాలోకి వెళ్ళిపోయింది లేకపోతే లిటిగేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించింది మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క స్తోత్రము వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది కాకపోతే ఇది ఎందు చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అష్టోత్తరాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇంతక నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన గా చేయండి మంగళవారం గురువారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీమాత్రైన